చూసుకున్నట్లయితే కేసీఆర్ గారి ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఏదైతే తెలంగాణలో తెలంగాణ తల్లి విగ్రహం అయితే మారుస్తూ ఉన్నారో అది మార్చడం అయితే అన్యాయం అని చెప్పేసి నేనైతే అంటున్నారన్నమాట. తెలంగాణ తల్లి విగ్రహం రూపం మార్చడం మూర్ఖత్వం అని మాజీ సీఎం భారాస అధినేత కేసీఆర్ అయితే అన్నారు. ప్రభుత్వాలు చేసిన పనులు ఇవేనా, మార్పులు చేసుకుంటూ పోతే ఎలా అని ప్రశ్నించారు. రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కేసీఆర్ కేటీఆర్ గారు కేసీఆర్ అయితే సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ ప్రభుత్వం సమస్యల పరిష్కారంపై దృష్టి సారించాలి. భారాస ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు సమావేశాలకు రావాలి. అంశాల వారీగా ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయాలి. రైతు బంధు తెచ్చిన ఉద్దేశం ఉద్దేశం ప్రయోజనాలు వివరించాలి. ఉద్యమంలో తెలంగాణ తల్లి అందించిన స్ఫూర్తిని వివరించాలి. రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది. మూసీ హైడ్రా విషయంలో ప్రభుత్వ వైఖరి, గురుకులాలు, విద్యారంగంలో వైఫల్యాలను ఎండగట్టాలి. నిర్బంధ పాలన గురించి అసెంబ్లీ సమావేశంలో ప్రస్తావించాలి. కాంగ్రెస్ మేనిఫెస్టోల ఆధారంగా వైఫల్యాలు ఎత్తి చూపాలి. ఫిబ్రవరి బహిరంగ సభలో సర్కారు వైఖరిని ఎండగట్టాలి. ఫిబ్రవరి తర్వాత పార్టీలో అన్ని రాజకీయ కమిటీలు ఏర్పాటు చేస్తాం. కమిటీలు ఏర్పాటు తర్వాత సభ్యత్వం నమోదు కార్యక్రమం ఉంటుంది అని చెప్పి చెప్పారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా కేసీఆర్ గారు అయితే ఫస్ట్ టైం ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.